Audio Jungle.
ఎవరా ఎవరా అనిత? ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఎస్సీ కట్టవద్దు, ఎస్సీ కట్టవద్దు, వర్గీకరణ వద్దు. సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే, సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే, సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే, సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే. ఎస్సీల ఐక్యత, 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 ఎస్సీల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే, సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే, సుప్రీంకోర్టు అంటూ తీర్పుని వెంటనే పునఃపరిశీలించాలి. ఈరోజు గోదావరి జిల్లా భీమవరం మహాపట్నంలో అంబేద్కర్ చౌక్లో ఢిల్లీలో మాల మహానాయకులు జంతర్ మంతర్ దగ్గర చేస్తున్న నిరసనకు మద్దతుగా ఈ రోజున మన ఎస్సీలందరూ కూడా భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళందరూ కూడా ఐక్యంగా ఈ రోజున నిరసన తెలియజేయడానికి ఇక్కడ సమావేశం జరిగింది. ఈ నిరసన ఎందు నిమిత్తం అయితే ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు వారు ఏకపక్ష నిర్ణయంగా త్రీ ఫార్టీ వన్ మరి సెక్షన్ని ఫాలో చేయకుండా ఒక నిర్ణయాన్ని తీసుకుని రెండు వర్గాలుగా మాల మాదిగలు విడదీసి వాళ్ళు మా మనోభావాలు దెబ్బతీసినందుకు గాను మేము ఈ రోజున ఈ పోరాటానికి మేము ముందుకు సాగుతున్నాం. మరి ఏదైనప్పుడు కూడా ఈరోజు మరి నెల సుమారుగా కావస్తున్నప్పుడు కూడా దాని మీద ఎటువంటి స్పందన లేకపోవటం చాలా బాధాకరం. మేము ఈ ఉద్యమాన్ని మరి ఇంకా భారీ స్థాయిలో గ్రామ స్థాయి నుంచి మరి జిల్లా స్థాయి వరకు కూడా, ఢిల్లీ స్థాయి వరకు కూడా తీసుకెళ్తామని కూడా ఈ ఈ సమావేశంలో మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మరి ముఖ్యంగా మరి ప్రభుత్వాలు మరి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవడం అనేది చాలా దారుణం. రెండు వేల నాలుగులో అదే సుప్రీంకోర్టు వారు మరి వర్గీకరణ చెల్లదని చెప్పిన సుప్రీంకోర్టు నాలుగు మడతపెట్టి మరలా చెల్లుతుందని ఇచ్చినందుకు మేము చాలా బాధిస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా సుప్రీంకోర్టు వారు ఈ వర్గీకరణాన్ని పునర్పరిశీలించాలని కూడా మేము తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా మరి ఈ మధ్యలోనే మరి ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మరి అనుకోని రీతిలో చరిత్రలో ఎప్పుడు రాని విధంగా మరి వరదలు వచ్చి మరి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. వారికి వాళ్ళకి సంఘీభావంగా కూడా మేము ఎస్సీలందరూ కూడా వాళ్ళ సంఘీభావం తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు పదిహేడు వేల ఐదు వందలు ఇచ్చి ఆదుకోవటమని ఒక స్టేట్మెంట్ ఇచ్చడం చాలా బాధాకరం. వాళ్ళు ఎంత నష్టపోయారు అనేది మరి మనం ఎస్టిమేట్ చేయటం సాధ్యమైన పని కాదు. ప్రభుత్వాలు వెంటనే స్పందించి వారి ఆస్తుల్ని ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ద్వారా మరి లెక్కలు కట్టించి వాళ్ళకి తగిన సహాయం చేయాలని, అలాగే చాలామంది మరి ఈఎంఐలు కట్టుకునే పరిస్థితిలో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. సుమారుగా నలభై తొమ్మిది మంది వరదలో చనిపోయారు. వారిని వెంటనే వాళ్ళని ఆదుకొని, వాళ్ళ కుటుంబాలను ఆదుకొని, వాళ్ళకి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి, వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి ఇల్లు కట్టించి వాళ్ళకి మరి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలని కూడా దీని ముఖంగా మీకు తెలియజేస్తూ, నా పేరు కోన జోసఫ్. మరి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట తరఫున నేను అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు కోన జోసఫ్. రాష్ట్ర
ఎస్సీలు ఎవరైతే రాజ్యాధికారం వైపు ముందుకు వెళ్లకుండా ఆపేసి ఈ యొక్క వైషమ్యాల కొట్టుకు చావమని ప్రతి ఒక్క ఎలక్షన్స్ లోనూ ఈ వివాదాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. ఇది ముందుగా మాదిగ సోదరులు, మాల సోదరులు గమనించుకోవాలి. ఇది స్వార్థపూరితమైనటువంటి రాజకీయ కుట్ర. ఈ కుట్రను తిప్పికొట్టడంలో మాల మాదిగలందరూ ఐక్యంగా ఉండాలి. ఆ మాదిగలు అభివృద్ధి పథంలోకి రాకూడదు అనేది మాల యొక్క అభివృద్ధి కాదండి. ఇది గమనించుకోవాలి. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ముందు ముందు కాలంలో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు అనేది తారాస్థాయిలోకి వెళ్ళడానికి కూడా ప్రతి ఒక్క మాలలు కూడా దీనికి సహకరించాలని మనవి చేసుకుంటూ అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.
ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాం. మరి అన్నదమ్ములు బా అన్నదమ్ములుగా ఉన్న మమ్మల్ని ఈరోజు వర్గీకరణ పేరుతో విచ్ఛిన్నం చేసి స్వార్థపూరిత ప్రయోజనాలకే ఎస్సీలను వాడుకుంటున్నారు. దయచేసి ఇది భీమవరం పట్టణంలో మొదలైంది అనుకుంటున్నారేమో, ఇది ముందు ముందు తీవ్రతరమై ఇది ఢిల్లీ పెద్దలు తాకే పరిస్థితి వస్తుంది. ఇంతటితో ఈ ఉద్యమం ఆగదు. ఈ ఉద్యమం ఇంకా ఉధృతమై దీన్ని మొత్తం దేశమంతా వ్యాపించేలా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
అందరూ ఫోటో తీయాలి, ఆగండి.
భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు ఇవాళ ఢిల్లీ నడిబొడ్డున ఏదైతే ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా జరగలేదో దానికి నిరసిస్తూ మాయావతి గారు, అలాగే ఆజాద్ గారు, అలాగే పాస్వాన్ గారి కుమారులు ఈరోజు జంతర్ మంతర్ దగ్గర వారు నిరసన తెలపడం జరిగింది. దానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా అంబేద్కర్ స్టాట్యూల వద్ద ఏదైతే ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా మేమందరం కూడా మాల జేఏసీ తరపున మేమందరం కూడా వారికి సంఘీభావం తెలుపుతూ ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఈ వర్గీకరణ జరగలేదో దాన్ని నిరసిస్తున్నాం తప్ప ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణని భుజం మీద ఎత్తుకుంటే రాబోయే రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్తాం, అలాగే మోడీ గారికి కూడా తగిన బుద్ధి చెప్తామని చెప్తున్నాం. ఏదైతే ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు తప్ప భారతదేశం మొత్తం మీద కూడా శమర్లు అలాగే మహర్లు కూడా ఈ వర్గీకరణని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. మీరు కూడా మాతో కలిసి ఏదైతే రిజర్వేషన్ పదహారు శాతం ఉన్న రిజర్వేషన్ని ఇరవై ఐదు శాతం పెంచేటందుకు మనందరం కూడా పోరాటం చేయాలి. మేము కూడా మాదిగలకి తెలుగు రాష్ట్రాల్లో మేము పిలుపునిస్తున్నాం. దానికి అనుగుణంగా మీరు మాతో కలిసి పోరాటం చేయమని తప్ప మీరు ఏదైతే ఈ ఆర్టికల్లో త్రీ ఫార్టీ వన్ ఉందో దాన్ని మీరు తొంగలో తొక్కి వర్గీకరణని రాజ్యాంగబద్ధంగా జరగకోకుండా ఏదైతే మోడీ గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల చేతిలోకి వెళ్ళొద్దని మీకు మాల మాల జేఏసీ తరఫున తెలియజేస్తున్నాను. Thank you.
ఉందో అదే సుప్రీంకోర్టు రెండు విధాలమైనటువంటి తీర్పునివ్వటం చాలా బాధాకరం. రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ జరగదని చెప్పి చెప్పినటువంటి సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో వర్గీకరణపై తీర్పునివ్వటం చాలా బాధాకరం. ఈ దేశంలో ఇప్పటికీ కూడా పెత్తందారితనం అనేది జరుగుతుందని చెప్పేసి అని నేను తెలియజేస్తున్నాను. ఈ పెత్తందారితనం ఎవరి మీద జరుగుతుందంటే ఎస్సీలుగా ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి మీద కూడా ఆధిపత్య కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెత్తందారితనం చేయడం జరుగుతుంది. అయితే దానిలో భాగంగా ఈ యాభై తొమ్మిది ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఒకటే మైనారిటీస్ని కూడా చేర్చుకుని మేము ముందుకు పోయినట్లయితే కనుక రాబోయే రోజుల్లో చట్టసభల్లోకి వెళ్ళే అవకాశం ఉంది, రాజ్యాధికారాన్ని చేపట్టే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని కూడా మేము చేజిక్కించుకోకూడదని చెప్పేసి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఆధిపత్య కులాలు ఏవైతే ఉన్నాయో సుప్రీంకోర్టుతో ఏకమై వర్గీకరణ అనేది చేసి అన్నదమ్ములుగా ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా విడదీయడం జరిగింది.